నాగర్కర్నూల్ జిల్లా ఇరిగేషన్ జాతీయ రహదారులకు సంబంధించి భూసేకరణ పనులు వేగవంతంగా చేయాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ పి.ఉదయ్ కుమార్ అధికారులకు ఆదేశించారు. బుధవారం ఉదయం ఐడిఓసి కాన్ఫరెన్స్ హాల్లో ఇరిగేషన్, రెవెన్యూ, జాతీయ రహదారి ఇంజనీర్లు, అధికారులతో భూసేకరణ, ఇరిగేషన్ పనులు పురోగతిపై సమీక్ష నిర్వహించారు. SLBC Palamuru Rangareddy Umamaheshwar reservoir, Dindi balancing reservoir, జాతీయ రహదారి పనులకు సంబంధించి భూసేకరణ కారణంగా నిలిచిపోయిన పనులు, పునరావాస కేంద్రంలో పురా అభివృద్ధి, ఇతర సమస్యలపై చర్చించి పలు సూచనలు చేశారు.
అది చేస్తే రిజర్వాయర్ కాడికి నడుస్తుంది, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్.
అంటే గోపాల్ రిజర్వాయర్ ఫిల్అప్ చేసి దూరాల ఎల్ఎంసీ ద్వారా 26,000 ఎకర్స్కి స్టెబిలైజేషన్ చేయాలి. ప్యాకేజ్ 16లో ఆయకట్టు ప్యాకేజ్ 16కి ఫిల్అప్ చేసి దాన్ని టైలెండ్ ఆయకట్టుకి స్టెబిలైజేషన్ భీమా.
ఇంపార్టెంట్ మా వాళ్ళను.
ఈ ఏరియా నాగర్ కర్నూలు వస్తుంది సార్, ఎర్రవెల్లి గోకర్.
ఇంకా అవన్నీ కాదు.
అల్టిమేట్ గా వచ్చేది నల్గొండ.
ల్యాండ్ ఎవరి దగ్గర నుంచి అక్వైర్ చేస్తున్నాము, వాళ్ళందరూ అబ్జెక్షన్స్ ఉన్నాయంటే మనం పిలిచినాం చూసినాం. గ్రావిటీతో కాకుండా వాళ్ళు కొంచెం ఎక్కువ హైట్ ఎక్కువ ఉన్న, హెడ్ ఎక్కువ ఉన్న ఏరియా నుంచి తీసుకెళ్తున్నారు sir. It is not super.